ఎవరికి ఎటువంటి హాని తలపెట్టకండి. మానవ ప్రాణాన్ని కాపాడటం చాలా పుణ్యప్రదం. అదే సమయంలో మానవ ప్రాణాన్ని తీయటం చాలా పెద్ద పాపం. ఈ సత్యాన్ని అర్థం చేసుకోకుండా చాలామంది ఇతరులకు హాని చేయటం చూసినప్పుడు అది మన హృదయాలను బాధ పెడుతుంది. వారు ఎంత చదువు లేదా డబ్బు సంపాదించినా అలాంటి వ్యక్తులు చాలా నీచంగా ఉంటారు. మన సంస్కృతిలో మొదటి బోధన ఎవరికి హాని చేయవద్దు. దుష్యంత మహారాజు ఒక ఆశ్రమంలో జింకను చంపడానికి వెళ్ళినప్పుడు ఆ ఆశ్రమంలోని శిష్యులు అతన్ని ఆపారు. రాజు వెంటనే ఆ చర్యను ఆపాడు. చిన్న జింకను కూడా చంపకూడదని చెప్పినప్పుడు మానవ ప్రాణాన్ని తీయటం ఎలా సమర్థనీయం? మీరు ఒక వ్యక్తికి వేరే సహాయం చేయకపోయినా మీరు అతనికి హాని చేయకపోతే అది చాలా మంచిది. నిధి శాస్త్రాలలో దీనిని ప్రాణగతాన్ని వృత్తి అని పిలుస్తారు. ఇతరులకు హాని కలిగించే పాపాలు చేయడానికి కోపం కారణం. అందుకే కోపం మనిషికి శత్రువు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ కోపాన్ని జయిస్తే కోపం వల్ల కలిగే తప్పులు జరగవు. కాబట్టి మనిషి కూడా కోపాన్ని జయించి దానివల్ల కలిగే పాపాలను చేయకుండా అందరి పట్ల ప్రేమతో ప్రవర్తిస్తే అతని జీవితం పవిత్రమవుతుంది. అలాంటి స్వచ్ఛమైన జీవితాన్ని గడపడానికి అందరికీ శక్తి కలుగుగాక. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.